హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేమైతే మా బాబు హాస్టల్ దగ్గరకు అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మే లింగంపల్లి నుండి మెహదీపట్నం వచ్చి మెహదీపట్నంలో మెహదీపట్నం నుండి చేవెళ్ళ బస్ ఎక్కి ఇక్కడైతే కనకమామిడి కాడ దిగాలి ఫ్రెండ్స్. కనకమామిడి కాడ దిగి ఇక హాస్టల్ దగ్గర నుండి ఒక ఆటోలు వస్తలేవు, ఒక కిలోమీటర్ నడవాలి. అయితే ఇక్కడనే ఉంటుంది హాస్టల్. ఇక చూడండి బాగుంది హాస్టల్ అయితే, పెద్దగా ఉంది. ఇక మా లెవిన్కి అయితే ఆకలి అవుతుందని చెప్పేసి ఇక బిర్యానీ అయితే తెచ్చిన ఫ్రెండ్స్. మా లెవిన్ అయితే ఇక్కడ చెట్టు కింద ఒక రాయి ఉంది, అక్కడ కూర్చొని అయితే మేమైతే మా లెవిన్ అయితే బిర్యానీ తింటుండు. ఇంకా నేనైతే ఇప్పుడు మా లెవిన్ని హాస్టల్లో దింపేసి నేను మళ్ళీ లింగంపల్లికి వెళ్ళాలి ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఎంత బాగుందంటే పచ్చటి వాతావరణం సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఇక్కడైతే. నెమలీలు కూడా అన్నీ ఇట్లా వరుతున్నాయి, నాకైతే మస్తు మంచిగా అనిపిస్తుంది. మా బైకాడికి వచ్చినట్టు అనిపిస్తుంది. ఇక్కడనైతే కలింకాయల చెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే చిన్నప్పుడు మా బైకాడికి పోయినప్పుడు అయితే కలింకాయలు మస్తు తెంపుకొని తింటుంటి, సూపర్ ఉంటాయి కలింకాయలు అయితే. పండు అయితే తీయగుంటాయి, కొంచెం పచ్చి అయితే పుల్ల పుల్లగా ఉంటాయి, వాటికి తెల్లటి పాలు వస్తాయి, చాలా బాగుంటాయి అవి అయితే టేస్ట్. ఇక మా లెవిన్ అయితే అన్నం తింటుండు. ఇక అన్నం తిన్నాక ఇక హాస్టల్లో ఇక అడ్ అడ్మిషన్ చేయాలి ఫ్రెండ్స్. అడ్మిషన్ చేసి ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళాలి. మా లెవిన్ అయితే బిర్యానీ తింటుండు ఫ్రెండ్స్. అందరు బాగున్నారు కదా ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మా లెవిన్ మంచిగా చదువుకోవాలని ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఇప్పుడు మా లెవిన్ అయితే ఫస్ట్ ఇయర్ ఫ్రెండ్స్. మా లెవిన్ మంచిగా ఉండాలని అందరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఇక్కడైతే వాతావరణం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే మస్తు నచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక్కడ మంచిగా కూర్చోవడానికి అయితే రెండు ఇగో రాళ్ళు కూడా ఉన్నాయి చూడండి. మా లెవిన్ కూడా రాయి మీద కూర్చొని ఇక బిర్యానీ అయితే తింటుండు మా లెవిను. హాయ్ చెప్పు లెవిన్, హాయ్ చెప్పడంట, కోపం వస్తుంది నేనంటే మా లెవిన్కు. ఎందుకంటే వాళ్ళ నాన్న రాకుండా నేను వచ్చిందని వానికి కోపం. వాళ్ళ నాన్ననేమో ఎందుకో అలిగిండు ఫ్రెండ్స్, అందుకోసమే నువ్వే తీసుకపో నేను తీసుకపోను అన్నాడు. అంటే నాకు తెలియదు అనమాట, అందుకోసమే ఎట్లా తీసుకుపోతుందో చూస్తా, ఎంత కష్టమో తెలియాలని చెప్పేసి అట్లా అన్నాడు. ఇంకా ఇక ఆయన అట్లా అన్నాడు అని చెప్పేసి ఇక బాధతోటిగా నేనైతే ఇక మా లెవిన్ను తీసుకొని ఇక వచ్చేసిన ఫ్రెండ్స్. హాస్టల్ దగ్గరికి అయితే చేరుకున్నాం. సరేనా అండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, సరేనా? మాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సరేనా? బాయ్ అండి.